హాయ్ అండి, welcome to Andhra recipes. Meendra from Tanuku. నేను ఈరోజు కొరమేను చేపల కూరని మా గోదావరి జిల్లాలో ఎలా చేసుకుంటారో ఆ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నానండి. ఈ చేపల కూరలో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లో వేయకుండా అన్నీ పచ్చివే కలిపి పెడతామండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయకుండా అన్నీ పచ్చిగా కలిపి పెడితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఈ కొరమేను చేపల కూరని ఆంధ్ర స్టైల్లో ఎలా చేయాలో నేను చేసి చూపిస్తానండి. ఒకవేళ నా వీడియోస్ చూడటం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే కొరమేను ఒకటి తీసుకున్నానండి. ఈ చేపని బాగా క్లీన్ చేసి ఉప్పు నీటిలో బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి ఒక టీ స్పూన్ ధనియాలు, రెండు టీ స్పూన్లు జీలకర్ర, పావు టీ స్పూన్కి కొద్దిగా తక్కువ మెంతులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ధనియాలు జీలకర్ర మరీ కలర్ మారేంత వరకు వేయించనవసరం లేదండి. కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుని బాగా చల్లారిన తర్వాత సన్నికలులో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. మీకు ఒకవేళ ఇలా రాయి మీద చేసుకునే వీలు లేకపోతే మిక్సింగ్ జార్లో వేసుకుని పొడి చేసుకోవచ్చు. ఇలా బాగా మెత్తగా పొడైన తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను వేసుకుని మెత్తగా దంచుకోవాలి. చేపల కూరకి అసలైన రుచినిచ్చేది ఈ పొడేనండి. చేపల కూరలో అల్లం వెల్లుల్లి మసాలాలు లాంటివి ఏమి వేయకూడదండి. ఓన్లీ ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి మాత్రమే వేసుకోవాలండి. అప్పుడే చేపల కూర మంచి రుచిగా వస్తుంది. ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పది ఎండుమిరపకాయలని నీటిలో బాగా నానబెట్టుకుని సన్నికల్లో వేసుకుని బాగా మెత్తగా నూరుకోవాలి. చేపల కూరలోకి మిల్లులో పట్టించిన కారం కంటే ఇలా పచ్చి కారాన్ని అప్పటికప్పుడు నూరుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. పూర్వం విలేజెస్లో చేపల కూరని చేసుకునేటప్పుడు ఇలా అప్పటికప్పుడు పచ్చి కారాన్ని నూరుకుని చేసుకునేవారండి. అందులోనూ ఇలా రాయి మీద నూరుకుంటే కారం మరింత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ కారాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్నికాల్లో వేసుకుని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఒకవేళ మీకు ఇలా రాయి మీద దంచుకునే వీలు లేకపోతే ఉల్లిపాయల్ని కోరుకోవచ్చండి, లేదా మిక్సింగ్ జార్లో వేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ ఇలా రాయి మీద దంచుకుంటే కర్రీ మరింత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముద్దని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముద్దని క్లీన్ చేసుకున్న చేప ముక్కల్లో వేసేసుకోవాలి. అలాగే నూరుకున్న కారాన్ని కూడా చేప ముక్కల్లో వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ల ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక కప్పు నూనె పోసుకోవాలి. చేపల కూరలకి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి.
ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. నూనె ఎక్కువ వేసుకుంటేనే చేపల కూర రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఉప్పు, కారం, నూనె ఇవన్నీ చేప ముక్కలకి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముద్దని నూనెలో వేయించకుండా పచ్చిగానే వేసామండి. పైగా కారం కూడా పచ్చి కారం వేసాం కాబట్టి కూర చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ సైజు చింతపండుని రసం తీసుకుని చేప ముక్కల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. కొరమేను చేపల కూర పులుసుగా పెట్టుకుంటే బాగుండదండి, కొంచెం దగ్గరగానే చేసుకోవాలి. అందుకే వాటర్ కొంచెం తక్కువ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత గరిటెతో ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆరేడు పచ్చిమిరపకాయలని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ మీద పెట్టి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాలకి చేపల కూర ఉడికిపోతుందండి. కర్రీని ఎక్కువసేపు ఉడికిస్తే చేప ముక్కలు చిదురైపోతాయండి. అందుకే పదిహేను నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు దంచుకున్న ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి పొడిని వేసేసుకోవాలి. పొడి వేసిన తర్వాత గరిటెతో కలపకూడదండి. గరిటెతో కలిపితే చేప ముక్కలు చిదురైపోతాయి. అందుకే గిన్నెను పట్టుకొని ఇలా తిప్పుకోవాలి. ఇలా కలుపుకుంటే చేప ముక్కలు చిదురైపోకుండా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత గ్రేవీ బాగా చిక్కబడి ఇలా ఆయిల్ పైకి తేలుతుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా గరిటె పెట్టి కలపకూడదండి. గిన్నెను పట్టుకుని ఇలా కలుపుకోవాలి. గ్రేవీ బాగా చిక్కగా ఉందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చల్లారిన తర్వాత కర్రీ గట్టిపడిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే మా ఆంధ్ర కొరమేను చేపల కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుందండి. అంతేకాదండి, ఈ కర్రీ ఈ రోజు వండుకుని నెక్స్ట్ డే వేసుకుంటే మరింత రుచిగా ఉంటుందండి. ఎలా ఉందండి నేను చేసిన కొరమేను చేపల కూర? మీకు నచ్చిందా? అయితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.